Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము మూడవ వచనము. మనుషులు కనుదృష్టికి కొన్ని అవధులు ఉంటాయి, కానీ దేవుని కనుదృష్టికి అవధులు లేవు. ఆయన ఎక్కడైనా ఎప్పుడైనా ఎందరినైనా ఒకేసారి చూడగల దేవుడు. ప్రతి స్థలము మీద యెహోవా కన్నులు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని ఆయన చూస్తున్నారు. వివేకము కలిగి దేవుని వెతుకువారు గలరేమోనని ఆయన ఆకాశము నుండి నరులను పరిశీలన చేస్తున్నారు. మన దేవుడు అందరినీ చూస్తున్నాడు. పాపము చేసేవారిని చూస్తున్నారు, నీతిమంతులను చూస్తున్నారు. అంతేకాదు, ప్రతి పరిస్థితిని గమనిస్తున్నారు. అయితే మనం ఏం చేస్తున్నాము, ఎక్కడ ఉన్నాము, ఏ పని చేస్తున్నామో మనం పరీక్షించుకోవాలి. దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నామా, లేదా ఆయన మార్గంలో నడుస్తున్నామా? ఎందుకంటే చూచుచున్న దేవుడు మనకు ఉన్నాడు. మంచివారికి తగిన ఫలితాన్ని ఆయన ఇస్తున్నారు, చెడ్డవారికి వారి క్రియల ఫలితాన్ని ఇస్తున్నారు. నిజంగా మనం నీతిని అనుసరిస్తూ బాధలలో కష్టాల్లో జీవిస్తుంటే మనల్ని విడిపించడానికి కూడా ఆయన మనల్ని చూస్తున్నారు అని మర్చిపోకూడదు. హాగరు అరణ్యంలో బాధాకరమైన పరిస్థితిలో దేవునికి మొరపెట్టినప్పుడు ఆమె దగ్గర ఎవరు లేరు, కానీ ప్రభు స్వరాన్ని వినగలిగింది. అప్పుడే పేరు పెట్టింది, చూచుచున్న దేవుడవు నీవేనని. అయితే అందరిని చూచిన దేవుడు మనల్ని కూడా చూస్తున్నారు. కాబట్టి మనం నీతిగా యథార్థముగా జీవించి మన జీవితాలలో కలుగు గొప్ప ప్రతిఫలాన్ని పొందుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.